డ్వాక్రా గ్రూప్ డబ్బులు కాజేసిన RP శాంతిపై చర్యలు తీసుకోవాలని బోధన్ సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేసిన డ్వాక్రా మహిళలు. బోధన్ మున్సిపల్ 10వ వార్డు రాకసిపేటలోని కౌండిన్య మహిళా పొదుపు సంఘం గ్రూప్కు 2020వ సంవత్సరంలో 7,50,000 లోన్ వచ్చింది. కరోనా కారణంగా బ్యాంకులకు నేరుగా వెళ్లకుండా ఆర్పీల ద్వారా లోన్ డబ్బులు పంపించి నమ్మాం, కానీ RP శాంతి డబ్బులు తన సొంతానికి వాడుకుందని డ్వాక్రా మహిళలు సబ్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
పట్టణ మెప్మా అధికారులకు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని పేర్కొన్నారు. సుమారు 6 లక్షల రూపాయలు శాంతి వాడుకుందని ఆమెపై చర్యలు తీసుకోవాలని కోరారు. బోధన్ పట్టణంలో మా మాదిరిగా అనేక మంది డ్వాక్రా మహిళలు బాధపడుతున్నారని, పట్టణ మెప్మాలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై విచారణ జరపాలని డ్వాక్రా మహిళలు సబ్ కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డ్వాక్రా మహిళలు సావిత్రి, ఉమా, గౌరవ, మణి, భాగ్య, అరుణ, శోభ తదితరులు ఉన్నారు.
డ్వాక్రా గ్రూపు కౌండిన్య గ్రూప్ నుండి మాట్లాడుతున్న సావిత్రి డ్వాక్రా గ్రూపు కౌండిన్య గ్రూప్ నుండి మాట్లాడుతున్న సావిత్రి పి సావిత్రి. గ్రూపు డబ్బులు కరోనా టైంలో డబ్బులు తీసుకొని బ్యాంకుకు రావద్దు అన్నారు. రావద్దు అంటే ఉమా ఇంటికి వచ్చి డబ్బులు సావిత్రి వాదనంగా ఉమా ఇంటికి వచ్చి డబ్బులు తీసుకోవడం జరిగింది. శాంతి తీసుకొని ఆమె తీసుకెళ్ళింది, వాళ్ళ హస్బెండ్ వచ్చి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి చూసేసరికి డబ్బులు అనేది లేవు. ఈరోజు డబ్బులు ఎందుకు లేవు అని మాకు ఇప్పటి వరకు తెలియదు. మేము ఒక్కరోజు గోల్డ్ గురించి బ్యాంకుకు వెళ్తే మీ బ్యాంకులో గోల్డ్ ఇవ్వము, మీ లోను డీ ఉంది అంటే మా లోన్ ఎందుకు డీ ఉందని మేము వెళ్ళాం. ఇద్దరం ఉమా సావిత్రి వెళ్ళాం. వెళ్తే కాదు మీ ఆర్పి డబ్బులు కట్టలేదు, కట్టకపోవడం వల్ల మీ గోల్డ్ ఇవ్వలేకపోతున్నాము అంటే ఎందుకు ఇవ్వలేకపోతాం, మేము అన్నీ కట్టినాం కదా అంటే లేదు అని మళ్ళీ వచ్చి సార్కు అడిగినాం. ఈ శ్రీనివాస్ సార్కు ఇద్దరు సార్లు ఉంటారు అనుకో, శ్రీను ఇద్దరు శ్రీనులే. సార్లకు అడుగు రెస్పాన్స్ పెట్టుకొని ఇది చేసుకొని ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇది చేసుకొని ఒక విరణం ఇవ్వడం జరిగింది. కానీ ఎట్లాంటి రెస్పాన్స్ లేకుండే మళ్ళీ ఈరోజు ఇవ్వడం జరిగింది. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.